Telugu Bible family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు ఈ వీడియోలో ఆదికాండమును గూర్చి క్లుప్తంగా కొన్ని నిమిషాల్లో మీతో చెప్పాలి అనేది నేను ఆశపడుతున్నాను. ఆదికాండంని ఎవరు వ్రాసారు, ఆదికాండంని ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, అసలు ఆదికాండం ఎంత చదివినా అర్థం కావట్లేదు, ఎలా చదవాలి, అందులో ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు, 66 పుస్తకాలకు ఇది ప్రారంభ గ్రంథం కదా, ఇది అర్థం చేసుకోకపోతే టోటల్ బైబిల్ మనకు అర్థం కాదు కదా, సో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయం మీకు కనుక తెలియకపోతే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. మొదటిగా ఆది కాండమునకు ఆదికాండము అనే పేరు అసలు ఎలా పెట్టారు అనే విషయం మనం చూసినట్లయితే, ఆదికాండము అనే పేరు genesis అనే గ్రీకు పదం నుండి తర్జుమా చేయబడినటువంటి పదము. సో అలా తర్జుమా చేయబడినప్పుడు ఎన్నో రకాల అర్థాలు మనకు కనబడతాయి. అందులో ఆవిర్భావం అని, ఆధారము అని, ప్రారంభము అని, జనాంగము అని, వీటన్నిటిని ఆధారం చేసుకుని ఆదికాండము అనే పేరు పెట్టడం జరిగింది. సో ఆదికాండం అనే పేరు ఎలా వచ్చింది అంటే genesis అనే గ్రీకు పదం నుండి తర్జుమా చేయబడినటువంటి పదాలకు అర్థాలు చెప్పాను కదండి. సో అన్ని అర్థాలను బేస్ చేసుకుని ఆదికాండము అనే పేరు పెట్టడం అయితే జరిగింది. బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు మనకు కనబడితే 66 పుస్తకాలకు ప్రారంభ గ్రంథమే ఈ ఆదికాండ గ్రంథము. చాలామంది కూడా బైబిల్ని నిర్గమకాండం నుంచి, లేదంటే మత్తయి సువార్త నుంచి, లేదంటే కీర్తనలు, సామెతలు ఇలా ఒక్కొక్క పుస్తకాన్ని తీసుకుంటూ అక్కడి నుంచి కంటిన్యూ చేద్దాం అనుకుంటారు. కానీ మీకు బైబిల్ గ్రంథంలో 65 పుస్తకాలు మీకు అర్థం కావాలి అంటే మొట్టమొదటిగా ఆదికాండం మీకు అర్థమైతేనే మిగిలిన 65 పుస్తకాలు మీకు అర్థమవుతాయి అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే ప్రారంభం అనేది ఏంటో తెలియకపోతే మధ్యలో ఎవరు వచ్చారు ఏంటి విషయాలన్నీ మనకు అర్థమవు కదండి. సో మీకు టోటల్ బైబిల్ గ్రంథం అర్థం కావాలి అంటే మొట్టమొదటిగా మీకు ఆదికాండం అనేది అర్థం కావాలి. సో మొదటిగా ఆదికాండంకు ఈ పేరు ఎలా వచ్చింది అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. దీని రచయిత ఎవరు అని మనం చూస్తే అందరూ కూడా మోషే అంటారు. అంటే ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము ఈ 5 కాండాలను పంచకాండాలు అని, ధర్మశాస్త్రము అని, తోరా అని, పంచగ్రంథాలు అని అంటారు. అయితే ఈ 5 గ్రంథాలను కూడా మోషే నిర్గమకాండంలో మనకు కనబడతాడు కదా, మోషే ఇశ్రాయేలీలను ఐగుప్తు నుంచి విడిపించినటువంటి నాయకుడు, ఐగుప్తీలను కనాను దేశానికి నడిపించినటువంటి నాయకుడు మోషే. ఆ మోషే ఈ 5 కాండాలను రాశారు అని అయితే అంటారు. నిజానికి మోషే పుట్టింది నిర్గమకాండంలో కదా, మరి ఆదికాండంలో సుమారుగా 2000 సంవత్సరముల ముందు జరిగిన విషయాలన్నీ మోషేకి ఎలా తెలుసు? ఇవన్నీ ప్రక్కన పెడితే ద్వితీయోపదేశకాండం చివరికి వచ్చేసరికి మోషే చనిపోతాడు కదా, తను చనిపోయిన విషయాన్ని మోషే ఎలా వ్రాసాడు?
ఈ 5 కాండాలు అసలు మోషే రాశాడు అని చెప్పడానికి ఏదైనా ఉదాహరణ ఉందా, లేదంటే ఏదైనా ఎగ్జాంపుల్ ఉందా బైబిల్ గ్రంథంలో? ఇలాంటి ప్రశ్నలు చాలామందికి వస్తాయి. సో ఒక్కొక్క కాండాన్ని మనం వివరించుకునేటప్పుడు దాన్ని మోషే రాశాడని చెప్పడానికి కొన్ని ఉదాహరణలు అయితే మనం చెప్పుదాము. స్టార్టింగ్ ఇప్పుడు ఆదికాండం గురించి కాబట్టి ఆదికాండాన్ని మోషే రాశాడు అని బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా ఉందా? ఒకవేళ ఉంటే అది ఎక్కడ ఉందనే విషయాన్ని ముందు మనం తెలుసుకుందాము. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో, వేశ్యతో కలుసుకున్న వాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా? వారిద్దరూ ఏక శరీరమై ఉందురు అని మోషే చెప్పుచున్నాడు గదా అనే మాట అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో ప్రస్తావించడం అయితే జరిగింది. వారిద్దరూ ఏక శరీరమై ఉన్నారు కదా అని మోషే చెప్పారంట. సో ఆ మోషే ఈ మాట ఎక్కడ చెప్పారు అని మనం చూసినట్లయితే ఆదికాండము 2వ అధ్యాయము 24వ వచనం మనం చదివినట్లయితే, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు మోషే ఇలా రాశారు అని చెప్పిన మాట ఎక్కడ ఉంటుంది అంటే ఆదికాండంలో ఉంటుంది. సో దీన్ని బట్టి ఈ రెండింటిని బేస్ చేసుకుని ఆదికాండాన్ని మోషే రాశాడు అనే విషయం మీకు అర్థమైంది, అవును కదండి? సో బైబిల్ గ్రంథంలో ఒక ఉదాహరణ అనేది కంప్లీట్ అయిపోయింది, ఆదికాండంలో మోషే రాశారని. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ వచ్చేసరికి చరిత్రలో మోషే ఈ ఆదికాండాన్ని రాశాడు అని ఎక్కడైనా ఉందా? బైబిల్ గ్రంథంలో ఉంది, ఓకే. సో దీన్ని బేస్ చేసుకుని ఆదికాండాన్ని మోషే రాశాడని చెప్పలేం కాబట్టి చరిత్రలో ఎక్కడైనా ఉందా అనే కొన్ని ప్రశ్నలు కూడా చాలామంది వేస్తారు. సో దాన్ని బట్టి మనం చూస్తే చరిత్రలో ఫ్లావియస్ జోసిఫస్ అనే ఒక చరిత్రకారుడు, అంటే యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో సుమారుగా 2000 సంవత్సరములకు ముందున్నటువంటి వ్యక్తి ఫ్లావియస్ జోసిఫస్ అనే ఒక వ్యక్తి, ఆయన రాసినటువంటి చరిత్ర పుస్తకాలు నేటికి కూడా మనకు అందుబాటులో ఉంటాయి. సో ఆయన రాసిన చరిత్ర పుస్తకాల్లో పంచకాండాలు ఏవైతే ఆదికాండం నుండి ద్వితీయోపదేశకాండం వరకు ఈ 5 కాండాలు ఉన్నాయో ఈ 5 కాండాల్ని మోషే వ్రాసాడు అని తన చరిత్ర పుస్తకాల్లో లిఖించారు. సో ఇవే కాకుండా మరొక గ్రంథాలు, అంటే బైబిల్ మాత్రమే కాకుండా వేరొక గ్రంథాలు ఉంటాయి కదా, తాల్ముడ్ అనే ఒక గ్రంథంలో కూడా అది రాసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మోషేయే ఈ 5 కాండాలను వ్రాసారని రాశారు. సో ఏదేమైనప్పటికీ పంచకాండాలను మోషే వ్రాసారు. మోషే చూడనటువంటి విషయాలు అసలు మోషే ఎలా రాశాడు అనే ప్రశ్న మీకు రావచ్చు. మోషే అని కాదండి, బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తులు చూసిన విషయాల్ని రాస్తే కొంతమంది చూడని విషయాలను రాశారు. ఇప్పుడు యోహాను ఉన్నారండి, యేసుక్రీస్తు ప్రభు శిష్యుడైన యోహాను పత్మాసు ద్వీపంలోని ప్రకటన గ్రంథాన్ని రాశాడు. ప్రకటన గ్రంథం అంటే పరలోకంలో సంబంధించినటువంటి ప్రత్యక్షత ఇవన్నీ కూడా ఉంటాయి. సో అవన్నీ జరగలేదు కదా, వాటన్నిటినీ ఎలా వ్రాసాడు అనే ప్రశ్న కూడా చాలామందికి వస్తుంది. అంటే కొంతమంది వారు లేని సందర్భాలను కూడా బైబిల్ గ్రంథంలో వ్రాసారు. అలాగే మోషే కూడా పుట్టని, అంటే తను ఆదికాండం వచ్చేసరికి తను పుట్టలేదు, కానీ ఆదికాండంలో ఎలా వ్రాసారు అంటే మీకు ఒక చిన్న బైబిల్ గ్రంథంలో రెఫరెన్స్ చూపిస్తాను. పేతురుకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 20, 21 వచనాలు మనం చదివినట్లయితే, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదటిగా గ్రహించుకొనవలెను. లేఖనంలో ఏ ప్రవచనము కూడా ఒకని యొక్క ఊహను బట్టి పుట్టదంట. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలంగా పలికిరి. మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే అంటే వాళ్ళకు తెలియనటువంటి సంగతులు వాళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారు అంటే వాళ్ళు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారుగా ఉన్నారు కాబట్టి ఇలా వ్రాయగలిగారు. అలాగే మోషే కూడా ఈ ఆది కాండంలో అతను లేనప్పటికీ, నిజానికి చెప్పాలంటే ఆదియందు దేవుడు భూమి ఆకాశంలో సృజించాడు. ఆ సమయానికి నిజానికి మనిషి ఉన్నాడండి? లేదు. ఒకటో అధ్యాయం చివరి ఒకటో అధ్యాయం అంతా కూడా మనిషి ఉండడు, కేవలం సృష్టి మాత్రం ఉంటుంది. కానీ సృష్టి అంటే మనిషే లేని విషయాన్ని, అంటే సృష్టి కలుగజేసే సమయానికి మనిషి లేడు. అలాంటి విషయాన్ని మోషే ఎలా వ్రాసాడు అసలు అంటే పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారానే వ్రాసాడు. ఇది ఇంకా ఫిక్స్ అయిపోవాలి, ఎందుకంటే బైబిల్ గ్రంథంలోని 66 పుస్తకాలు కేవలం ఏదో మనుషులు ఏదో నార్మల్గా వ్రాయడం కాదు, కానీ పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా వ్రాసారు. కాబట్టి మోషే తాను లేనటువంటి సందర్భంలోని విషయాలు కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టే వ్రాసాడు. సో మొదటిగా ఆదికాండం అంటే అర్థమేంటో తెలుసుకున్నాం, ఆదికాండంను ఎవరు రాశారో తెలుసుకున్నాం. ఇప్పుడు ఆదికాండంను ఎప్పుడు వ్రాసారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. ఆదికాండంను సుమారు 1440వ సంవత్సరం నుండి 1400 సంవత్సరం వరకు ఈ మధ్య కాలంలో ఆదికాండంను రచించారు. సుమారుగా 40 సంవత్సరములు. ఈ 40 సంవత్సరములు మోషే ఎక్కడ ఉండి ఈ ఆదికాండము రాశారు అంటే ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలీలను విడిపించి కనాను దేశానికి నడిపిస్తున్న అరణ్య మార్గం ఏదైతే ఉందో ఈ అరణ్య మార్గంలో ఆదికాండమును మోషే రచించారు. ఆదికాండ గ్రంథంలో అధ్యాయములు ఎన్ని అంటే 50 అధ్యాయములు. వచనములు ఎన్ని అంటే 1533 వచనములు మనకు కనబడతాయి. సో ఇప్పటి వరకు ఆదికాండం యొక్క ఇంట్రడక్షను, ఆదికాండము ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, అధ్యాయములు ఎన్ని, వచనములు ఎన్ని, ఇవన్నీ మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఆదికాండము స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనం అర్థం చేసుకునేలా చదవాలి అంటే ఎలా దాన్ని విభజించాలి, విడగొట్టాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. నిజానికి చెప్పాలంటే మోషే ఆదికాండం రచించేటప్పుడు ఇవి అధ్యాయాలుగా వచనాలుగా మనకు ఉండవు. ఎందుకంటే కొన్ని సంవత్సరములకు బైబిల్ గ్రంథం రాయబడిన కొన్ని సంవత్సరాలకు అధ్యాయములుగా వచనములుగా విభజించబడింది. సో అది మనకు చదవడానికి చాలా వీలుగా ఉంది. కానీ ఇది వరకు అధ్యాయాలు వచనాలుగా విభజించలేదు. సో ఇలా విభజించిన అధ్యాయాలని వచనాలని మనం ఇంకా ఈజీగా అర్థం చేసుకోవాలి అంటే అసలు ఎలా చదవాలి అని మనం చూస్తే 1 నుండి 11 అధ్యాయాల వరకు మొదటి భాగంగా మనం చదవాలి. 1వ అధ్యాయం ఆదికాండం 1వ అధ్యాయం నుండి 11వ అధ్యాయం వరకు మొదటి భాగంగా మనం చదివితే 12వ అధ్యాయం నుండి 50 అధ్యాయం వరకు రెండవ భాగం. అంటే ఈ రెండు భాగాల్ని మనం సెపరేట్గా చదివితే మనకు బైబిల్ అనేది చాలా బాగా అర్థమవుతుంది. 1 నుండి 11 అధ్యాయాల్లో ఏం మనకు కనబడుతుంది, మొదటి భాగంలో ఏం మనకు కనబడతాయి అని మనం చూస్తే 1 నుండి 11 అధ్యాయాలు మనకు ప్రాముఖ్యంగా 4 సంఘటనలు కనబడతాయి. ఒకటి సృష్టి ప్రారంభము, రెండవది మనిషి పతనం అవడం, మూడవది జలప్రలయము, నాలుగవది వచ్చేసి భూమి దేశములుగా విభాగింపబడడం, అనేక భాషలు ఎలా వచ్చాయి అనే విషయం. ఈ 4 సంఘటనలు 1వ అధ్యాయం నుండి 11వ అధ్యాయం వరకు మనకు కనబడతాయి. రెండవ భాగం అయినటువంటి 12 నుండి 50 అధ్యాయాల వరకు ఏం కనబడతాయి అంటే నలుగురు వ్యక్తులు మనకు కనబడతారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు. మొదటి భాగంలోనేమో 4 సంఘటనలు అయితే రెండవ భాగంలో నలుగురు వ్యక్తులు మనకు కనబడతారు. సో ఈ రకంగా కనుక మనం బైబిల్ని చదివితే కొద్దిగా ఈజీగా అర్థం చేసుకోవడానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మొదటిగా మొదటి భాగంలోనికి మనం వెళ్దాము. ఆదికాండము 1, 2 అధ్యాయాలు మనం క్షుణ్ణంగా చదివితే అక్కడ సృష్టి అంటే ఆ పక్షుల దగ్గర నుండి ఆకాశము, భూమి, మిగిలిన సృష్టి అంతా చేసి చివరకు మనిషిని చేయడం కూడా 1, 2 అధ్యాయాల్లోనే మనకు కనబడుతుంది. మూడో అధ్యాయం వచ్చేసరికి పాపాన్ని ప్రవేశపెట్టేస్తారు. ఎవరు? ఆదాము హవ్వలు దేవుని మాట వినకుండా పాపాన్ని ప్రవేశపెట్టి పతనాన్ని వారంతట వాళ్ళే కొని తెచ్చుకుంటారు. ఇంకా నాలుగవ అధ్యాయం వచ్చేసరికి కయీను హేబేలు, స్త్రీ పురుషుల కలయిక ద్వారా పుట్టిన మొట్టమొదటి కుమారుడైన కయీను తన తమ్ముడైన హేబేల్ని చంపేసి ఒక హంతకుడుగా మిగిలిపోతాడు. నాలుగవ అధ్యాయం వచ్చేసరికి కయీను హేబేలు యొక్క స్టోరీ మనకు కనబడితే, ఐదవ అధ్యాయం వచ్చేసరికి ఆదాము యొక్క వంశావళి మనకు కనబడుతుంది. ఇంకా 6, 7, 8 అధ్యాయాలు మనం చదివితే నోవాహు, అసలు దేవుడు నోవాహుని ఎలా ఎన్నుకున్నాడు, నోవాహు కాలంలో ప్రజలు ఏ రకంగా బ్రతికారు, వాళ్ళని దేవుడు ఏ రకంగా తుడిచిపెట్టేయాలనుకున్నాడు, జలప్రలయం ఎలా వచ్చింది, భూమి ఏ రకంగా అంతమైపోయింది అనే విషయాలన్నీ కూడా ఈ 3 అధ్యాయాలు మనకు కనబడతాయి. ఇంకా 9, 10, 11 అధ్యాయాలు మనం చదివితే ఈ 9, 10, 11 అధ్యాయాల్లో భూమి దేశములుగా ఎలా విభజించబడింది, ఒకే చోట ఉన్నటువంటి నోవాహు కుటుంబము అలా ప్రపంచమంతా ఎలా వ్యాప్తి చెందింది, భూమి మీదకు ఇన్ని రకాల భాషలు ఎలా వచ్చినాయి, ఈ విషయాలన్నీ కూడా అధ్యాయంలో మనకు కనబడుతుంది.
సో ఈ రకంగా కనుక మీరు 1 నుండి 11 అధ్యాయాలు మీరు చదివితే మీకు ఆదికాండ గ్రంథం 1 నుండి 11 అధ్యాయాలు చాలా ఈజీగా అర్థమవుతాయి. ఇంకా నెక్స్ట్ 12 నుండి 50 అధ్యాయాలు, ఇక్కడ నలుగురు వ్యక్తులు మనకు ప్రాముఖ్యంగా కనబడతారు. ఈ నలుగురు ఎవరు అంటే అబ్రహాము. అబ్రహాముని గురించి మనకు ఎక్కడ కనబడుతుంది అంటే ఆదికాండము 12వ అధ్యాయం నుండి 24వ అధ్యాయం వరకు మనం చదివితే అబ్రహాము యొక్క స్టార్టింగ్ నుంచి అంటే ఎలా దేవుడు కలుసుకున్నాడు, ఆ తర్వాత దేవుడు అబ్రహాముని ఎలా ఎంపిక చేసుకున్నాడు, అబ్రహాము ఎవరిని వివాహం చేసుకున్నాడు, ఆ విషయాలన్నీ కూడా 12వ అధ్యాయం నుండి 24వ అధ్యాయం వరకు మనకు కనబడతాయి. 25వ అధ్యాయం వచ్చేసరికి అబ్రహాము చనిపోతాడు. ఇంకా 25, 26 అధ్యాయాల్లో అబ్రహాము కుమారుడైన ఇస్సాకు యొక్క స్టోరీ మనకు కనబడుతుంది. అలాగే 27వ అధ్యాయం నుండి 36వ అధ్యాయం వరకు మనకు యాకోబు స్టోరీ. యాకోబు స్టోరీ కనుక మనకు చదివితే ఇశ్రాయేలీయులు ఎవరు, ఇశ్రాయేలీయుల యొక్క మూల పురుషుడు ఎవరు, ఈ విషయాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. అలాగే ఆదికాండము 37వ అధ్యాయం నుండి 50వ అధ్యాయం వరకు మనం చదివితే యోసేపు, యాకోబు 12 కుమారులలో ఒకడైనటువంటి యోసేపు యొక్క జీవితం అనేది మనకు కనబడుతుంది. సో ఈ రకంగా అధ్యాయాలను మీరు బేస్ చేసుకుని ఆయా వ్యక్తుల జీవితం గురించి మీరు చదివితే మీకు ఆదికాండం అనేది చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇప్పటి వరకు ఎలా చదవాలి ఏంటి అన్నీ చెప్పాము. ఇప్పుడు ఈ 50 అధ్యాయాల యొక్క చరిత్ర ఎన్ని సంవత్సరాలు ఉంది అని మనం చూస్తే సుమారుగా 2500 సంవత్సరముల చరిత్ర ఈ 50 అధ్యాయాల్లో మనకు కనబడుతుంది. మీరు అనుకోవచ్చు, అయ్య బాబు ఈ 50 అధ్యాయాల్లో అంత చరిత్ర ఉందా అని. ఇప్పుడు ఆదాము హవ్వలకు ఇద్దరు కుమారులండి. ఒక కుమారునికి మరలా ఇంకో కుమారులకి గ్యాప్ ఉంటుందా? సో అలా ఒక కుమారునికి ఇంకో కుమారునికి ఇంకో కుమారునికి అలా ఆదాము నుండి యోసేపు వరకు ఉన్నటువంటి వంశావళులన్నీ లెక్కేసుకోండి. ఇలా చూసుకుంటే ఈ 50 అధ్యాయాల్లోని చరిత్ర మొత్తం ఎంత ఉంది అని మనం చూస్తే 2500 సంవత్సరంలో చరిత్ర ఉందంట. చూసారు కదండి, టోటల్గా ఆదికాండము స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనకు అర్థమయ్యే విధంగా ఈజీగా చదవాలంటే ఎలా చదవాలి, ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు, ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఇలాంటివన్నీ కూడా చాలా కుదించి చెప్పడం జరిగిందండి. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అనేక మందికి షేర్ చేయండి. ఈరోజు మనం ఆదికాండం గురించి మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ మరొక వీడియోలో నిర్గమకాండం గురించి చెప్తూ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అందరికీ వందనములు.